ఎవరు చెప్పలేదు యూనిటీ లేదని. మా ముస్లిం కమ్యూనిటీ ఎవరికన్నా ఓటు వేయండి, మేము సపోర్ట్ చేస్తాం, మేముండి ముందరుండి మేము నడిపిస్తాం. యూనిటీ లేదు అనేది మాత్రం లేదు. ముస్లిమే ఒక యూనిటీ. ఒక శాస్త్రోపేతంగా చెప్పాలంటే ముస్లిం కమ్యూనిటీ ఒక శాంతియుతమైనటువంటి మార్గాన్ని చూపించినది ముస్లిం. ఇది రాజకీయాలు చేసి ముస్లింకి యూనిటీ లేదు అంటున్నారే కానీ ముస్లింకి అయితే యూనిటీ ఉంది, వాళ్ళ యొక్క బాగోగులు అన్ని ఉన్నాయి. వాళ్ళు ముందుకు నడవలేకున్నారు అంతే. వాళ్ళు వెనక నుంచి నడిపించే వాళ్ళ నాయకుడు లేక ఈ రోజు ఈ పరిస్థితికి వచ్చింది. ఏదో ఇచ్చింది మేము చేసినాము, ఏదో మాకు నామినేట్ పోస్ట్ ఇచ్చినాడు. అక్కడ నుంచి అంటే రాజకీయ నాయకునికి సరైన సమాధానం చెప్పినటువంటి వ్యక్తి మనకు ఉండాలి అనే ఉద్దేశంతో ఎవరినో తెలంగాణ పెట్టించేసి ఆ నామినేట్ పోస్ట్ ఇచ్చేసి అటటోళ్ళకి మీకు ఇచ్చిన ముస్లిమ్స్కి ఇచ్చినాం కదా, ఏమి ఇవ్వాలి ఇంకా ఏమి ఇవ్వాలి ఇంకెక్కడ ఇవ్వాలి అనేది అది కాదు పద్ధతి. సరైనటువంటి ముస్లిం క్యాండిడేట్ ని, సరైనటువంటి ఎడ్యుకేషన్ కలిగినటువంటి వ్యక్తిని, సరైనటువంటి ఫైనాన్షియల్ సోర్స్ కలిగినటువంటి వ్యక్తిని నువ్వు సర్వే చేయించు. ఏ పార్టీ వాళ్ళైనా సరే, వైఎస్ఆర్ అన్న కానీ తెలుగుదేశం కానీ ఎనీబడి ఎవరైనా చేయించి ఒక ముస్లిం క్యాండిడేట్ ఈ ఎలక్షన్ టైంలో మీరు ఒక ముస్లిం క్యాండిడేట్ ని సెలెక్ట్ చేస్తారని నేను కోరుతున్నాను.